యాదాద్రి జిల్లా పెద్ద కందుకూరులో పేలుడు సంభవించింది. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో మరోసారి బాంబు పేలింది. పేలుడు ధాటికి కార్మికుడు సదానందం అనే వ్యక్తి మరణించాడు. మృతుడు సదానందం ఆలేరుకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. యాదాద్రి జిల్లా పెద్ద కందుకూరులో పేలుడు సంభవించింది. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో మరోసారి బాంబు పేలింది. పేలుడు ధాటికి కార్మికుడు సదానందం అనే వ్యక్తి మరణించాడు. మృతుడు సదానందం ఆలేరుకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రామిరెడ్డి అందిస్తారు. రామిరెడ్డి, పేలుడు ఎలా సంభవించింది?
ఈ రోజు వృత్తిరీత్యా ఆయన ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ లో గత 30 సంవత్సరాల నుండి సీనియర్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడు. సదానందం అనే వ్యక్తి గోదావరి కని ప్రాంతంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ ప్లాంట్ లో ఆయన జాయిన్ కావడం జరిగింది చిన్న వయసులో. గత 30 సంవత్సరాల నుండి ఈ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ కంపెనీలో మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ లో విధులు నిర్వహిస్తున్నాడు. అందులో భాగంగా ఈ రోజు ఉదయం 6 గంటలకు ఫస్ట్ షిఫ్ట్ లో విధులకు హాజరై ప్లాంట్ లో ఉన్న pipe line gate wall open చేస్తున్న సమయంలో మెయింటెనెన్స్ లో ఉన్న లోపం వలన ఈ ప్రెషర్ వాల్ ఓపెన్ అయ్యి ఆ ప్రెషర్ స్టీమ్ తన హెడ్కు డైరెక్ట్ తగలడం వలన ఈ బ్లాస్ట్ సంభవించడం జరిగింది. ఈ బ్లాస్ట్ సంభవించిన వెంటనే అతన్ని భువనగిరి ఏరియా హాస్పిటల్కి తరలిస్తున్న క్రమంలో మార్గ మధ్యంలో దుర్మరణం చెందడం జరిగింది.